అందరికీ నమస్తే బాగున్నారు కదా అందరు బాగానే ఉంటారు ఎందుకంటే పక్కన జీవితంతో ఆడుకుంటున్న వాళ్ళు అందరు మంచిగానే ఉంటారు జాలెరీ నవ్వుతే తప్పు జాలిరీ ఏడిస్తే తప్పు జాలరీ ఒకరితో మాట్లాడితే తప్పు చాలిరి కూసుంటే తప్పు జాలిరీ నిల్చుంటే తప్పు చాలిరి నవ్వుతే ఓవరా జాలరీ పద్ధతి ఉండదు నేను నేర్చుకోవాలి ఫోక్ ఇండస్ట్రీలో పద్ధతిగా చీర కట్టుకొని ఇప్పటి వరకు మెయింటైన్ చేసింది నేనే ఫస్ట్ నా కాన్ కెమెరా ఆఫ్ కెమెరా ఒకలా ఉండదు నేను అందరితో నవ్వుతూ మంచి ఉంటా ఎంత పెద్దోళ్ళైనా ఎంత చిన్నోళ్ళైనా సరే వేరే టాపిక్స్ లేవు జాను లిరి టాపిక్ ఎందుకు నా పర్సనల్ లైఫ్ ని తీసుకొచ్చి మీరెందుకు ఇంత హైలైట్ అంటే మీ వ్యూస్ కోసమా దేనికోసం నన్ను టార్గెట్ మాట్లాడితే జాన్లీరికి రెండో పెళ్లి ఒక ఫోటో వేయడం జాన్లీరికి రెండో పెళ్లి జాన్లీరికి రెండో పెళ్లి ఆడోళ్ళు మొగ్గు న్యూస్ అంటే న్యూస్ రిపోర్టర్స్ అంతా ఇంతేనా ఒక ఆడపిల్లకి ఆడపిల్ల బాగా తెలుస్తుంది అనుకున్నా మీరు కూడా ఇంతేనా అసలు నా పర్సనల్ లైఫ్ ఎందుకు తీస్తున్నారు మీకు అసలు జానూలి తప్ప వేరే టాపిక్స్ లేవా ఎవరో గుడికి వెళ్తే రేప్ చేసి చంపారట ఆ అమ్మాయి గురించి మాట్లాడచ్చు కదా ఆ ఎదవల గురించి మాట్లాడచ్చు కదా చిన్న పిల్లని చంపేస్తున్నారు వాళ్ళ గురించి మాట్లాడచ్చు కదా ఎందుకు నా టాపిక్ నా పర్సనల్ ఎఫ్ సరే నా గురించి మాట్లాడినప్పుడు నా గురించి మంచి కూడా ఉంది కదా ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక కొడుకుని పెంచుకుంటుంది పద్ధతిగా ఉంటుంది ఈ షోలో మన తెలంగాణ అమ్మాయి విన్ అయిందని చెప్పొచ్చు కదా మంచి చెప్పొచ్చు కదా నా గురించి ఇంత ఇన్స్టాగ్రామ్ లో నా వీడియోస్ నా వాయిస్ గలీజ్ గలీజ్ వాయిస్ పెడుతున్నారు నాకు కొడుకు నా కొడుకు చూడడా నువ్వు ఒక అమ్మ కొడుకే కదా నీ అమ్మ వీడియో అలా పెట్టి గలీజ్ మాటలు పెడితే నీకు ఎంత బాధ ఉంటుందో అందుకని ఎక్కువ బాధ నాకు ఉంది ఫస్ట్ నాకుంది నాకు చచ్చిపోవాలి ఇవన్నిటికీ దూరం లైఫ్ లేకపోతే చచ్చిపోవేళంగా చచ్చిపోతే కారణం మీరే అవుతారు గుర్తుపెట్టుకుంటది ఇంత నరకమా మస్తు టాపిక్స్ ఉన్నాయి నా మీద పడేందుకు నా మీద వాడు ఎందుకు మీకు నేను చచ్చిపోయినా కూడా నా శివన్ వచ్చి మైకులు పెట్టి ఎందుకు చచ్చిపోయింది తెలుసా మీరు మీ వ్యూస్ కోసం ఒక అమ్మాయి జీవితాన్ని రోడ్డు మీద వేయాలి అది మంచి చెట్ ఆలోచించరు ఇష్టం ఉన్నట్టు కామెంట్స్ పెడతారు మా అమ్మ నాన్న నన్ను చిన్నప్పటి నుంచి ఒక మాట కూడా అనుకుంటూ ఈ రోజు అడ్డమైనది వాళ్ళతో నేను మాటలు ఆడుతున్నాను సూసైడ్ చేసుకొని చచ్చిపోతే నేను ఎందుకు వెళ్ళి చచ్చిపోతారు ధైర్యంగా బతకాలని నేను చాలా మందికి చెప్పిన కానీ వాళ్ళు చచ్చిపోయింది వాళ్ళ బాధల కోసం కాదు మీరు చేసే రచ్చకే వాళ్ళు చచ్చిపోయారు తట్టుకోలేక అనిపిస్తుంది నా కోపిక నశించింది చూసి చూసి వీడియోలకి నా వాయిస్ కి గలీజ్ వాయిస్ పెట్టడం మీ అమ్మ తీసుకొచ్చి మీ అమ్మ వాయిస్ కి గలీజ్ మాటలు పెడతా మీకు అప్పుడు అర్థం అవుతుంది బాధ నేను ఏ రోజు మాట్లాడలేదు కానీ నాకు ఓపిక నశించింది నాకు ఈ బాధ తట్టుకోలేకపోతున్నా ఎవరు కూడా అర్థం కావట్లేదు నాకు మీద మీకు ఇంత ఇంట్రెస్ట్ ఎందుకు మీ లైఫ్ మీద పెట్టుకోండి కదా ఆ టైంలో మీ లైఫ్ పెట్టుకుంటే బాగుంటది ఒక అమ్మాయి జీవితంతో ఆడుకున్నాడు ఎందుకు కొడుకుని మంచి చదువుకోని మంచి పైసలు చూడాలనుకు నేను చూడలేనేమో నేను నాకు అర్థమైతుంది నేను బద్దలే పోతా ఇది మాట్లాడితే మీరు ఏదో ఆపేస్తారు ఇది కాదు ശിച്ചി നപ്പ കാല തമ്മൾ മാറേ മാത് കണ്ട കോപിക്ക നശിച്ചി నాకు ఈ బాధ తట్టుకోలేకపోతున్నా ఎవరు కూడా అర్థం కావట్లేదు నాకు నా లైఫ్ మీద మీకు ఇంత ఇంట్రెస్ట్ ఎందుకు మీ లైఫ్ మీద పెట్టుకోండి కదా ఆ టైంలో మీ లైఫ్ పెట్టుకుంటే బాగుంటది ఒక అమ్మాయి జీవితంతో ఆడుకున్నాడు ఎందుకు కొడుకుని మంచి చదువుకోని మంచి పైజాల్లో చూడాలను నేను చూడలేదేమో నాకు అర్థమైతుంది నేను పోతా ఇది మాట్లాడితే మీరు ఏదో ఆపేస్తారు ఇది కాదు ఓపిక నశించి నేను ఎప్పుడూ దేనికి రియాక్ట్ కాలేదు ఒక అన్నతో మారిన తప్పు నా తమ్ముడని మాట్లాడుతు మాట్లాడితే తప్పు ఎవరు పెడితే వారికి లింకులు వేస్తారు నాతో అయితే Saya lama tu jalan kejusnet gunung, jalan ke lantai yang guna lantai lama tu dah nafsu ni. Kadang-kadang aku bingung aje jendela, macam ఇంత నరకంలో నిజంగా చాలా మంది అమ్మాయిలు చూసేసుకుని చచ్చిపోతే ఎందుకు చచ్చిపోయి రోగిలకి ఏ మాయ రోగం వచ్చిందని నేను అన్నా గాని ఆ బాధలు ఉన్నోళ్ళకే తెలుస్తుంది బాధ అట్లెందుకు మైండ్కి వస్తుందని నాకు ఇప్పుడు అనిపిస్తుంది అరే నిజమే కదా బాధ పడ్డోళ్ళకే బాధ తెలుస్తుంది కానీ తప్పు న్యూస్ ఛానల్స్ కానీ ఇన్స్టాగ్రామ్ లో ఉన్న గానీ చాలా తప్పు ఒక జీవితాన్ని ఒక ప్రాణాన్ని మీరు ఆ ప్రాణం పోయినాక మీరు చేసేది ఏం లేదు మీరు సంతోషపడతారు కానీ ఒకరిని చంపి ఒకరిని బాధపడి మీరు బతుకొద్దు చాలా తప్పు చాలా మంది చానక్క న్యూస్ నేర్చుకోవాలి చానక్క ధైర్యంగా ఉండాలని చాలా మంది ఉంటారు కానీ ఈ రోజు నా కోపిక నశించింది అసలు నా వల్ల మీకు ఏమైనా హాని జరిగిందా ఏమైనా నష్టం వచ్చిందా జాను జాను జానులే నా కొంచెం మంచి కూడా ఉంది కదా మంచి పెట్టచ్చు కదా అన్నయ్యతో మాట్లాడినా అక్కతో మాట్లాడినా చెల్లెతో మాట్లాడిన ఎందుకు నాకు ఇద్దరు నవ్వునా నేను కూర్చున్నా అసలు అయ్యో Нарка нарканг ангистнааг Абу үнэхээр чаала дапу